Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. చేపలను తినడం వలన కంటి చూపుని, మెదడు చురుకుదనాన్ని పెంచుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న చేపలతో టేస్టీ పులుసును కమ్మటి గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చేపల ముక్కలను బౌల్లో వేసి పెట్టండి. అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ను వేసి సాల్ట్ పసుపు కలిసేలా ఒకసారి బాగా కలిపి రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. చేపలలో రకాలుంటాయి. మీ టేస్ట్ని బట్టి మీకు నచ్చిన రకం చేపలను తీసుకోవచ్చు. నేను తీసుకున్న చేపల నేమ్ వచ్చేసి ఇంగ్లీష్లో అయితే క్యాట్లా, తెలుగులో అయితే బొచ్చెలు అని అంటారు. నేను తీసుకున్న చేపల వెయిట్ వచ్చేసి టూ కేజీస్ వరకు ఉంటాయి. చేపలను ఇలా సాల్ట్ పసుపు వేసి శుభ్రంగా కడిగి తీసుకోవడం వలన కర్రీని ప్రిపేర్ చేసేటప్పుడు స్మెల్ రాకుండా కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్న చేప ముక్కలలోనికి ఒక స్పూన్ అల్లం, తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కారం చేప ముక్కలు కలిసేలా బాగా కలపండి. ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టడం ద్వారా కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా చేప ముక్కలకు ఉప్పు కారం పట్టి కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిన చేప ముక్కల్ని పక్కన పెట్టి చింతపండు నానబెట్టడం కోసం బౌల్ని తీసుకోండి. అందులో రెండు పెద్ద సైజు నిమ్మకాయలంత చింతపండు లేదా యాభై గ్రాముల చింతపండును తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి పక్కన పెట్టండి. మసాలాను ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని రెండు స్పూన్ల జీలకర్ర, ఐదు నుంచి ఆరు ఇలాచీలు, ఐదు నుంచి ఆరు లవంగా, రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, ఒక స్పూన్ దాల్చిన చెక్క, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి జీలకర్ర, మెంతులు, ధనియాలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మీరు ఒక కేజీ కర్రీని ప్రిపేర్ చేయాలనుకుంటే ఒక్కో స్పూన్ చొప్పున కొలతలన్నీ తీసుకుంటే కర్రీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ మసాలాలన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత వేడి చల్లారేంత వరకు మసాలాలను పక్కన పెట్టండి. మసాలాలు వేడి పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకున్న మసాలా మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది.
తర్వాత మూడు మీడియం సైజ్గా ఉన్న ఆనియన్స్ను తీసుకొని ఆనియన్స్ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఇలాగే మిగిలి ఉన్న ఆనియన్స్ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత ఆనియన్స్ని కాల్చుతూ ఉన్నప్పుడు చేతికి హీట్ తగలకుండా ఇలా చాకుతో ఆనియన్ని కుచ్చి తీసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తీసుకున్న ఆనియన్ని రౌండ్గా తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. ఇదే చేపల పులుసుని అమ్మమ్మలు నానమ్మలు కాస్త పాత పద్ధతిలో వండేటప్పుడు పొయ్యి మీద వండుతారు గనక ఆనియన్స్ని కూడా పొయ్యిలోనే కాల్చి తీసుకునేవారు. ఇలా తీసుకోవడం వలన చేపల పులుసు టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. ఇదే విధంగా మిగిలి ఉన్న ఆనియన్స్ని కూడా ఇలాగే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న ఆనియన్స్ని పై పొర మొత్తాన్ని తీసేసి పెద్ద ముక్కలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో కట్ చేసి పెట్టిన ఆనియన్ ముక్కలను వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకున్న ఆనియన్స్ మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ని పెట్టుకోండి. చేపల పులుసు చేసేటప్పుడు బౌల్ కాస్త వెడల్పుగా ఉంటే ముక్క చెదిరిపోకుండా ఉడుకుతుంది. ఇలా పెట్టిన బౌల్లోనికి ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. చేపల పులుసుకి కాస్త ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత మూడు నుంచి నాలుగు రెమ్మల కరివేపాకు, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన ఆనియన్ పేస్ట్ని వేసి మరొక రెండు నిమిషాలు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చేపల మిశ్రమాన్ని పోపులో వేయండి. ఇలా వేసిన తర్వాత పోపు కలిసేలా చేపల ముక్కలని ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరొక రెండు నిమిషాలు బౌల్పై మూతను పెట్టి ఫ్రై చేయండి. చేప ముక్కలను ఎక్కువగా కలిపితే విరిగిపోతాయి గనక ఇలా వీడియోలో చూపించిన విధంగా లైట్గా కలిపి బౌల్పై మూతను పెట్టి కారం ఫ్రై అయ్యేంత వరకు ఉడికించండి.
కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే ముందుగానే నానబెట్టిన చింతపండును గింజలు రెమ్మలు లేకుండా యాడ్ చేసుకోండి. చింతపండు పులుసు వేసిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఇక కర్రీని కలపకుండా వీడియోలో చూపించిన విధంగా బౌల్ని కాస్త రౌండ్గా తిప్పితే చింతపండు రసం ఈజీగా కలిసిపోతుంది. కర్రీ ఇలా రెడీ అయిన తర్వాత బౌల్పై మూతను పెట్టి చింతపండు రసం కాస్త చిక్కబడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. చింతపండు రసం కాస్త చిక్కబడిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన మసాలాను వేసి మరొకసారి మసాలా కలిసేలా బౌల్ని రౌండ్గా తిప్పి బౌల్పై మూతను పెట్టి మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. కానీ ఉదయం వండిన కర్రీని రాత్రికి కానీ, రాత్రి ప్రిపేర్ చేసిన కర్రీని ఉదయానికి కానీ సర్వ్ చేసుకుంటే చేపల పులుసు టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసును ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చేపల పులుసును మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.